శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. vinayaka chavithi రోజు ఎలాంటి గణపతి విగ్రహానికి పూజ చేస్తే వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో, vinayaka chavithi రోజు పాటించాల్సిన గరిక పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. vinayaka chavithi రోజు వరసిద్ధి వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే కుడివైపు తొండ ఉన్న గణపతిని పూజించాలా, ఎడమవైపు తొండ ఉన్న గణపతిని పూజించాలా అని చాలామందికి సందేహం ఉంటుంది. ఎప్పుడైనా సరే మీరు కోరికలు నెరవేరాలంటే గణపతి విగ్రహంలో ఆయనకు ఎడమవైపు తొండ ఉన్నటువంటి విగ్రహానికి పూజ చేయాలి. మోక్షం కావాలంటే గణపతి విగ్రహంలో ఆయనకి కుడివైపు తొండ ఉన్నటువంటి గణపతిని పూజించాలి. దానికి కారణం ఏంటంటే, మనకెప్పుడైనా సరే హృదయం అనేది ఎడం వైపు ఉంటుంది. మన కోరికలన్నిటికీ మన హృదయం సంకేతం. కాబట్టి gnapathi thondam అనేది ఆయన హృదయం వైపు, అంటే ఆయనకు ఎడం వైపు ఉంటే కనుక మన మనస్సులో ఉన్న కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. అందుకే వినాయకుడిని మనం పరిశీలిస్తే ఎప్పుడైనా సరే వినాయక విగ్రహంలో ఆయన తనకు ఎడమవైపు ఉన్న చేతిలో మోదకం పట్టుకొని ఉంటాడు. మోదకం అంటే లడ్డు కానీ ఉండ్రాయి కానీ పట్టుకొని ఉంటాడు. మోదకము అంటే మోదాన్ని, సంతోషాన్ని కలిగించేది. అంటే మన బాధలన్నీ పోయి సంతోషం కలగాలంటే ఆయన తన విగ్రహంలో ఆయనకు ఎడమవైపు తొండ ఉన్న వైపు ఎడమ చేతిలో మోదకం పట్టుకుంటాడు. కాబట్టి వినాయక విగ్రహంలో ఆయనకు ఎడమవైపు తొండ ఉన్న వినాయకుడిని పూజించాలి. ఒకవేళ ఎవరైనా మోక్షం కావాలనుకుంటే మాత్రం vinayaka chavithi రోజు ఆయనకు కుడివైపు తొండ ఉన్నటువంటి విగ్రహానికి పూజ చేయండి. కాబట్టి అందరూ కూడా మీ మనసులో కోరికలన్నీ నెరవేరాలంటే vinayaka chavithi రోజు ఎలాంటి విగ్రహానికి పూజ చేయాలంటే గణపతి విగ్రహంలో ఆయనకు ఎడమవైపు తొండ ఉండాలి. అంటే మన వైపు నుంచి చూసినప్పుడు అది కుడివైపు అవుతుంది, ఆయనకు ఎడమ వైపు అవుతుంది. అలాంటి విగ్రహానికి పూజ చేయండి. అదే ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నట్లయితే ఆ వాస్తు దోషాలన్నీ పోగొట్టుకోవాలంటే మాత్రం vinayaka chavithi రోజు గణపతికి కుడివైపు తొండం, అంటే ఆయనకు కుడివైపు తొండం ఉన్న విగ్రహాన్ని ఇంటి పైభాగంలో ఏర్పాటు చేసుకోండి. దానివల్ల సమస్త వాస్తు దోషాలు తొలగిపోతాయి. అలాగే vinayaka chavithi రోజు గరిక పరిహారాలు పాటించడం ద్వారా సంవత్సరం మొత్తం వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అందుకే vinayaka chavithi రోజు ఎవరైనా సరే వినాయకుడికి గరికతో పూజ చేసి ఆ తర్వాత బెల్లం ముక్క నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే మన పళ్ళన్నీ చాలా సులభంగా పూర్తి చేసుకోవచ్చు.
పనుల్లో ఆటంకాలు ఉండవు. అలాగే వినాయకుడికి vinayaka chavithi రోజు గరికతో పూజ చేశాక, పూజ పూర్తయిపోయాక ఆ గరికను కొద్దిగా తీసుకొని ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. దానివల్ల మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి, రావాల్సిన ధనం సకాలంలో చేతికి వస్తుంది. కాబట్టి గరిక పూజ పూర్తయిన తర్వాత, గణపతి పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఆ గరిక కొద్దిగా తెచ్చి ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. మొండి బాకీలు చాలా తొందరగా వసూలవుతాయి. అలాగే vinayaka chavithi రోజు గరిక పోచలు తీసుకొని వాటిని దారంతో కట్టి ఆ గరిక పోచల దండ గణపతికి అలంకరించి పూజ చేస్తే సంవత్సరం మొత్తం ఎలాంటి కష్టాలు ఉండవు, ఎలాంటి బాధలు ఉండవు. మంచి అభివృద్ధిని సంవత్సరం మొత్తం ప్రతి ఒక్కరూ కూడా అందిపుచ్చుకోవచ్చు. అలాగే ఇరవై ఒక్క పత్రాలకు ప్రత్యామ్నాయమైనటువంటి గరిక పోచలతో vinayaka chavithi రోజు దేవాలయంలో అర్చన చేయించుకున్నా కూడా సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ గరిక పరిహారాలు పాటిస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. vinayaka chavithi రోజు వినాయకుడి పూజ పూర్తయిపోయిన తర్వాత రాత్రికి పొరపాటున చంద్రుణ్ణి చూస్తే ఏమవుతుంది? నీలాపనిందలు వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఒక శ్లోకాన్ని పూజ పూర్తయిన తర్వాత చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే సింహ ప్రసేనమవధి సింహ జాంబవతాహతః సుకుమారక మారోది తవ హ్యేష స్యమంతక. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే సింహ ప్రసేనమవధి, సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుణ్ణి సింహం చంపింది. సింహ జాంబవతాహతః, ఆ సింహాన్ని జాంబవంతుడు చంపాడు. సుకుమారక మారోది, ఉయ్యాల్లో ఉన్న పిల్లాడా సుకుమారుడా ఏడవకు, తవ హ్యేష స్యమంతక, శమంతకమణి ఇక్కడే ఉంది అని శ్లోకంలో ఉన్న అర్థం. ఈ శ్లోకం మొత్తం శమంతకోపాఖ్యానాన్ని తెలియజేస్తుంది. కాబట్టి vinayaka chavithi రోజు పూజ తర్వాత ఈ శ్లోకం చదువుకుని అక్షింతలు వేసుకుంటే పొరపాటున చంద్రుణ్ణి చూసినా కూడా సంవత్సరం మొత్తం ఎలాంటి నీలాపనిందలు కలగవు. వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఇష్టదైవాన్ని ఏ పుష్పాలతో పూజిస్తే, ఏ నైవేద్యాలు సమర్పిస్తే, ఎలాంటి దీపారాధనలు చేస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో, పండుగల సందర్భంగా ఏ మంత్రాలు పఠిస్తే అన్ని సమస్యలు మటుమాయం అవుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల గురించి సమగ్రమైనటువంటి విశేషాలు మీకు మా ఛానల్ అందిస్తుంది. ఆ విశేషాంశాలు తెలుసుకొని పండుగల సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోండి. ఏ సమయంలో పూజలు చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో కూడా మా ఛానల్ ద్వారా ముందే తెలుసుకోండి. మా ఛానల్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.